ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించండి. సో మనం చూసుకుంటే టిఎన్యుఎస్ ఇలా రెండు విషయాలు అయితే ఇక్కడ రావడం జరిగింది ఉద్యోగులకు సంబంధించి. ముందుగా ఇదైతే చూద్దాం. ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించాలని పాఠశాల విద్య డైరెక్టర్ విజయ రామరాజును అయితే తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అయితే కలిసిందనమాట. కలిసి మనకి ఏం చెప్పింది మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే అధ్యక్షులు మన్నం శ్రీనివాస్ కోరారు. ఏం చేశారు? తెలుగునాడు సంబంధించి నాయకులు అనమాట. ప్రభుత్వాన్ని వీరు ఉన్నత పాఠశాలలో సబ్జెక్ట్ టీచర్ల కొరత తీర్చేందుకు పదోన్నతులు కల్పించాలని, డిఈఓ పూల్లో ఉన్న భాషా పండితులకు న్యాయం చేయాలని, ప్రభుత్వ విద్యా రంగాన్ని నిర్వీర్యం చేస్తున్న జీవో 115 రద్దు చేయాలని విజ్ఞప్తి చేశారు. పురపాలక పాఠశాలకు సంబంధించిన జీవో 84ను రద్దు చేయాలని, ప్రతి ఉపాధ్యాయుడికి వారానికి 24 నుంచి 32 పీరియడ్లు కొనసాగించాలని కోరారు. అదేవిధంగా ఎయిడెడ్ పాఠశాలలో అన్ఎయిడెడ్ సెక్షన్లో వివరాలు అయితే సేకరణ అయితే జరుగుతుందన్నమాట. ఎయిడెడ్ పాఠశాలలో నిర్వహిస్తున్న అన్ఎయిడెడ్ సెక్షన్ వివరాలు సమర్పించాలని ప్రాంతీయ సంయుక్త సంచాలకులకు పాఠశాల విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల 25 లోపు అందించాలని కూడా సూచించింది. పలు ఎయిడెడ్ పాఠశాలలు అదే ప్రాంగణంలో సమాంతరంగా అన్ఎయిడెడ్ సెక్షన్ నిర్వహిస్తూ ఉన్నాయి. ఎయిడెడ్లో పిల్లలు తక్కువగా ఉండటంతో ఇక్కడ ఉండే టీచర్లకు ప్రైవేటు సెక్టార్లకు అయితే వినియోగిస్తున్నట్లయితే ఆరోపణలు అయితే ఉన్నాయి. ఒకే ప్రాంగణంలో ఎయిడెడ్, అన్ఎయిడెడ్ తరగతులు నిర్వహిస్తూ పిల్లల్ని ఎక్కువగా అన్ఎయిడెడ్లోనే చేర్చుకుంటున్నారని, అన్ఎయిడెడ్లో చదివే పిల్లలు ఫీజులు చెల్లించవలసి ఉంటుంది కాబట్టి ఈ నేపథ్యంలో ఆయా వివరాలు అయితే విద్యాశాఖ అయితే సేకరిస్తుందన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగాలకు సంబంధించి రెండు విషయాలు అయితే విడుదలైనవి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.